లెంటులోను 21వ రోజుకు నేను మీకు స్వాగతం తెలియజేస్తున్నాను. ఈరోజు మన పాఠం ఏమిటి అంటే the crucifixion. దేవుని యొక్క లేఖనాన్ని చదువుదాం. లూకా సువార్త 23వ అధ్యాయము 33 నుంచి 34 వచనాలు మనం చదువుదాం. వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకనిని ఎడమ వైపున ఒకనిని ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసుకొనిరి. నిజంగా నిలువెత్తు నిదర్శనం ఎవరు అని అంటే క్షమాపణకు, క్షమించడానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎందుకు అనంటే ఆయనను కపాల స్థలం అనే చోటికి తీసుకుని వచ్చినప్పుడు అక్కడ సిలువ మీద నేరస్తుల్నిగా వారితో పాటు యేసుతో పాటు మరొక ఇద్దరిని ఆ స్థలం అందు ఉంచినప్పుడు అక్కడ అనేకుల్ని ఆయనను బాధిస్తున్నప్పటికీ ప్రభు ఒక అక్కడ అద్భుతమైన మాట చెప్పారు. ఏమిటి తెలుసా? తండ్రి, వీరేమి చేస్తున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పాను. సిలువ మీద ఎందుకు ఈ దేవుని యొక్క సాక్రిఫైస్, ఆయన forgiveness ఆ కలువరి సిలువ మీద మనం చూస్తామంటే నిజంగా దేవుడు అంటే ఆయనే. ఎందుకు దేవుడు అంటే ఆయనే అంటే నిజంగా ఆయన మనందరి కొరకు అంత త్యాగాన్ని, అంత త్యాగపూరితమైన ప్రయాసను ఈ భూమి మీద ఈ లోకము కొరకు ఎవరైనా చేసిన వారై ఉన్నారు అని అంటే అది కేవలం ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి ప్రియమైన వాళ్ళ, అంత హింసిస్తున్నప్పటికీ, అంత బాధిస్తున్నప్పటికీ ప్రభువే క్షమించడం నేర్పించారు. కాబట్టి ప్రభువే క్షమించినప్పుడు ఇంకా ఎందుకు నువ్వు ఇంకా అంత క్షమించే మనసు లేకుండా ఉన్నావు? ఎందుకు ఇంకా గతాన్ని గుర్తు చేసుకుంటూ నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు? ప్రభువే నిన్ను క్షమించారు, ప్రభువే మనల్ని క్షమించారు. ప్రభువు అందరినీ క్షమించినప్పుడు అలాంటి క్షమించే గుణాన్ని ఈ లెంట్ కాలంలో మనం అలవాటు చేసుకుందాం. మనం ఒకరినొకరు క్షమించుకున్నప్పుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు జరుగుతాయి. అటువంటి గొప్ప కార్యము ప్రభువు నీ జీవితంలో జరిగించును గాక. God bless you.